అయితే వడ్డీ లేని రుణానికి సంబంధించి పాపం కలెక్టర్ గారు పొద్దున్న నుంచి బాగా గజ్వేల్ పోయారు, చేర్యాల పోయారు, దుబ్బాక ఇక్కడ నుంచి మళ్ళీ దుబ్బాక వెళ్తారు, అన్ని ఒకటే రోజు పెట్టింది. ఎందుకంటే రేపు ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది, ఇవాళే పంచమన్నారు జల్దీ. రేపు ఎలక్షన్ కదా, ఎలక్షన్ కనుక రేపు చీరలు వచ్చినాయి, వడ్డీ లేని రుణం వచ్చింది. లేకపోతే రేపే నోటిఫికేషన్ సర్పంచ్ ఎలక్షన్ ఉన్నాయని ఇలా అన్ని చెప్పని చెప్పని మంచమంటే పాపం తల్లాడుతా ఉన్నారు. అది కూడా ఇంకో గమ్మత్ మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు సిద్దిపేట పట్టణం ఉంది కదా, అక్కడ కూడా మహిళా గ్రూపులు ఉంటారు కదా పట్టణంలో, వాళ్ళకి చీరలు లేవు, వడ్డీ లేని రుణం లేదు. ఎందుకంటే వాళ్ళకి ఎలక్షన్ లేదు. సిద్దిపేట టౌన్ లో ఎలక్షన్ లేదు కనుక వాళ్ళకి చీరలు రాలే, వడ్డీ లేని రుణం రాలే. ఇప్పుడు రేపు నోటిఫికేషన్ వచ్చి ఎల్లుండి సర్పంచ్ ఎలక్షన్లు తయారవుతున్నారు కనుక మీరు మనకు వచ్చింది, అది కూడా ఒకటి వచ్చింది, అది కూడా సగం మందికి వచ్చింది. అంతేనా? అర్థం అంత హిసాబ్ లేకుండా ఉంటామా మనం? సో ఈ వడ్డీ లేని రుణానికి సంబంధించి కూడా వాస్తవానికి చెప్తున్నది ఏంటంటే మహిళలు తీసుకున్న రుణం మొత్తానికి వడ్డీ లేని రుణం ఇస్తాము అని అన్నారు. కానీ ఈరోజు జరుగుతున్నది ఏంటి? ఐదు లక్షలకే పరిమితం చేశారు. అర్థమైందా మీకు అది? ఆ పాయింట్ మీకు అర్థమైందా? చెప్పుడు ఏం చెప్తున్నారు? లక్ష కోట్ల రూపాయల వడ్డీ లేని రుణం ఇస్తున్నాము అంటున్నారు. ఈ సంవత్సరం ఇరవై ఐదు వేల కోట్లు ఇచ్చాము అంటున్నారు. ఇరవై ఐదు వేల కోట్లలో ఇరవై వేల కోట్లు ఎస్హెచ్జికి సెల్ఫ్ లింకేజ్, ఇరవై వేల కోట్లేమో లింకేజ్, ఒక ఐదు వేల కోట్ల రూపాయలేమో స్త్రీ నిధి కింద మళ్ళీ సంఘ సభ్యులు తీసుకున్న అప్పు, మొత్తం కలిపి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పుగా ఈ సంవత్సరం రాష్ట్రంలో మహిళా సంఘాలు తీసుకున్నారు. కానీ వడ్డీ లేని రుణం ఎంతకు వస్తున్నది? కేవలం ఐదు వేల కోట్లకు మాత్రమే వస్తుంది. ఇస్తామని చెప్తున్నది లక్ష కోట్ల వడ్డీ లేని రుణం అని చెప్తున్నదేమో ఇరవై ఐదు వేల కోట్లకు, కానీ ఇస్తున్నది ఐదు వేలకు మాత్రమే. అంటే ఇరవై పైసల డబ్బుకు మాత్రమే వడ్డీ లేని రుణం వస్తుంది, మిగతా ఎనభై పైసలకు వడ్డీ లేని రుణము రావడం లేదు. అవునా కదా? ఇప్పుడు స్త్రీనిధికి వస్తుందా? గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు స్త్రీనిధికి కూడా వడ్డీ లేని రుణం అందించే వాళ్ళం. ఇప్పుడు ఆ స్త్రీనిధికి వడ్డీ లేని రుణం బంద్ అయిపోయింది. చెప్పిందేమో ఎంత లోన్ తీసుకున్నా, మీ గ్రూప్ ఇరవై లక్షలు తీసుకున్నా, పదిహేను లక్షలు తీసుకున్నా, ఇరవై ఐదు లక్షలు తీసుకున్నా వడ్డీ లేని రుణం ఇస్తాము అని చెప్పారు. కానీ నిజంగా జరుగుతున్నది ఏంటి? కేవలం ఐదు లక్షలకు మాత్రమే పరిమితం చేస్తారు. అంటే ఇస్తున్నది ఇరవై పైసలు, ఇస్తామని చెప్పింది వంద, కానీ ఇస్తున్నది ఇరవై పైసలు, ఎగబెడుతున్నది ఎనభై పైసలు. నేను ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా, అసెంబ్లీలో కూడా మీ తరఫున మాట్లాడతా, మొత్తం డబ్బుకు వడ్డీ లేని రుణం ఇచ్చిన మాట ప్రకారంగా ఇవ్వాలి. కానీ ఈరోజు కేవలం ఇరవై శాతం మాత్రమే ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. స్త్రీనిధికి గతంలో ఇచ్చేవాళ్ళు ఇప్పుడు స్త్రీనిధికి ఇవ్వడం లేదు. స్త్రీనిధికి కూడా వడ్డీ లేని రుణాన్ని వర్తింపజేయాలని చెప్పి కూడా నేను తప్పకుండా మీ తరఫున మళ్ళీ అసెంబ్లీలో కూడా మాట్లాడతా అని చెప్పి కూడా తెలియపరుస్తా ఉన్నాను.
అదే కాకుండా మరి మిగతా విషయాలు అయితే ఉన్నాయి. ఏదైతే మహాలక్ష్మి ఇవ్వాలో నెలకు రెండు వేల ఐదు వందలు, ఆడపిల్లలకు స్కూటీలు ఇచ్చేది కానీ, ఇవన్నీ విషయాలు కూడా తప్పకుండా మేము మీ తరఫున అసెంబ్లీలో ప్రస్తావిస్తాం. ఇవి కాకుండా జిల్లా కలెక్టర్ గారు, మంచి కలెక్టర్ గారు మనకు పాపం రాత్రి బౌలు కష్టపడుతున్నారు. సో హాస్పిటల్ బాగు చేయాలని, అంగన్వాడీలు స్కూల్ బాగు చేయాలని పాపం ఒక మహిళగా చక్కగా పనిచేసేటువంటి మంచి కలెక్టర్ దొరకడం మన జిల్లా అదృష్టం. కలెక్టర్ గారితో కూడా ఒక మనవి ఏంటంటే, ప్రభుత్వం ఏం చెప్పిందంటే మహిళా సంఘాలకు బస్సులు ఇప్పిస్తాం, ఆర్టీసీ బస్సులు ఇప్పిస్తాం, బస్సు మేమే ఇస్తాం, ఆర్టీసీకి కిరాయికి పెడతాం, మీకు బాగా లాభం అవుతుంది, పైసలు ఇస్తా వస్తాయి మీకు, సంఘాలకు లాభం అవుతుంది అని చెప్పారు. కానీ మన సిద్దిపేట జిల్లాలో ఇప్పటి వరకు ఒక్క బస్సు కూడా ఇయ్యలేదు. మొత్తం జిల్లాలోనే ఒక్క బస్సు కూడా ఇంతవరకు ఆర్టీసీకి మహిళా సంఘాల తరఫున పెట్టిన పరిస్థితి లేదు. సో కలెక్టర్ అమ్మతో నా మనవి ఏంటంటే, ఒకసారి ప్రభుత్వంతో మాట్లాడి సిద్దిపేట జిల్లాలో కూడా మా మహిళలకు బస్సులు ఇప్పించి ఆర్టీసీకి కిరాయికి పెట్టండి, మా సంఘాలకు లాభం అవుతుంది. అట్లే ముఖ్యమంత్రి గారు ఇంకో మాట అన్నారు, వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ మహిళా సంఘాలకు ఇస్తాం, మహిళల్ని శక్తివంతులు చేస్తాం, కోటీశ్వరులు చేస్తాం, వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ ఇస్తాము అని అన్నారు. ఈ రాష్ట్రంలో ఇప్పుడు రెండేళ్ళైంది గవర్నమెంట్ వచ్చి, ఒక్క మెగావాట్ సోలార్ పవర్ అన్న మహిళా సంఘాలతో ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో ఎక్కడన్నా పెట్టిందా? ఏ జిల్లాలోన్నా ఒక్క సోలార్ పవర్ ప్లాంట్ ఎక్కడన్నా ఒక్కటన్నా వచ్చిందా? వెయ్యి మెగావాట్లను వెయ్యిల పాయింట్ సున్నా ఒకటి ఒక్కటన్నా వచ్చిందా ఒక మెగావాట్ ఎక్కడన్నా? మన సిద్దిపేట జిల్లాలో అయితే ఇంతవరకు స్టార్ట్ కాలే, అయితే నాకైతే తెలుస్తుండే యాడ ఒక మెగావాట్ స్టార్ట్ అయిందంటే లేదు, ఇంతవరకు పనే స్టార్ట్ కాలేదు. సో వెయ్యి మెగావాట్లు మీరు ఇస్తామని చెప్పారు, ఇంతవరకు రాష్ట్రంలో ఎక్కడ స్టార్ట్ అయినట్టు లేదు. మరి చెప్పడమేనా, మాటలేనా, ఏమైనా చేతులు ఉన్నాయా లేవా? మరి వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్స్ కానీ, ఈ ఆర్టీసీ బస్సులు కానీ ఈ జిల్లాలో కూడా అందించాలి, మా మహిళలకు రావాలి అని చెప్పి కూడా నేను మీ అందరి పక్షాన ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. మరి ఎట్లయిపోయిందంటే ఓట్ల కోట్లకి అయిపోయింది. రైతు బంధు ఎప్పుడు పడ్డది? మన సర్పంచ్ ఎలక్షన్ లో ఎంపీటీసీ వస్తే ఏం పడ్డది? అంతకుముందు ఏం పోయిందా? అంతకుముందు రెండు పంటలు పోయినాయి, మొన్న పడ్డది. చీరలు ఎప్పుడు వచ్చినాయి? ఓట్లకు వచ్చినాయి. వడ్డీల రుణం ఎప్పుడు వచ్చింది? మరి గట్ల అయిపోయింది. ఇప్పుడు అంతా ఓట్ల కోట్లకు అయిపోతుంది. మధ్యలో బోనస్ పోయింది, యాసంగి పంట సన్న వడ్లకు బోనస్ పోయింది, మధ్యలో రెండు పంటలకు రైతు బంధు పోయింది, మళ్ళా మధ్యలో ఇప్పుడు సిద్దిపేట టౌన్ ఉన్న వాళ్ళు ఆడలు కాదు వాళ్ళు, వాళ్ళకి చీరలు లేవు, వడ్డీలు రుణం లేదు. పాపం టౌన్ ఉన్న వాళ్ళు కూడా ఆడలే కదా, వాళ్ళు కూడా సంఘంలో ఉన్నారు కదా. అంటే ఇప్పుడు వాళ్ళకి ఓట్లు లేవు. ఇప్పుడు సర్పంచ్ కూడా కదా, ఇక ఇంకా టైం ఉన్నది వాళ్ళకి, ఇంకో ఆరు నెలలు ఉన్నది, అందువల్ల అప్పుడు చూసుకుంటారు. ఇక ఇప్పుడు లేవు వాళ్ళకి. పండుగకు పండుగకు కేసీఆర్ ఇస్తే ఓట్ల కోట్లకు రేవంత్ రెడ్డి ఇస్తుంది.
నడిపించడానికి ఎగ్గొట్టు. ఈ విషయాలన్నీ కూడా ఇలా మీరు గమనంలోకి తీసుకోవాలి. సరే, ఏది ఏమైనా ఇవాళ మహిళలకు ఈ వడ్డీ లేని రుణం రావడం సంతోషం. మరి అది కూడా ఐదు లక్షలకే వస్తుంది, ఇరవై పైసలకు వచ్చి ఎనభై పైసలకు రావడం లేదు. మొత్తం ఇస్తే, ఇచ్చిన మాట ప్రకారంగా మొత్తం ఇస్తే సంతోషం. మొత్తం ఇవ్వాలని కూడా నేను, మీరు ఇరవై ఐదు వేల కోట్లు ఈ సంవత్సరం వడ్డీ లేని రుణాలు మహిళలు రుణాలు తీసుకున్నారు, ఇరవై ఐదు వేల కోట్ల రుణం తీసుకున్నారు. కానీ నువ్వు ఐదు వేలకే ఇస్తున్నావు. మొత్తం ఇరవై ఐదు వేలకి ఇస్తా అని మీరు ఆ రోజు మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారంగా స్త్రీనిధిలో తీసుకున్న దానికైనా గ్రూప్ తీసుకున్న ఇరవై లక్షలకు యథావిధిగా మీరు వడ్డీ లేని రుణాన్ని అందించాలని చెప్పి కూడా నేను మహిళలందరి తరఫున, రాష్ట్రం అందరి తరఫున కూడా కోరుతా ఉన్నా. మరి ఈ డబ్బులు రావడం చాలా సంతోషం. మీకు చెక్కులు కలెక్టర్ గారు మాట్లాడిన తర్వాత అందిస్తాం. దయచేసి అందరూ కూడా మళ్ళీ మీ సభ్యులకు పంచుకోవాలి కదా. మీ గ్రూప్ ఆల్రెడీ మీరు కట్టేసిండ్రు వడ్డీ బ్యాంకుకు, బ్యాంకుకు కడితే ఇప్పుడు మీకు రిటర్న్ రావడం జరుగుతుంది. ఇవి మీరు మీ సంఘంలోనైనా పెట్టుకుంటారు, లేదా ఆయా మహిళలకు దాన్ని చెల్లించుకోవడం జరుగుతుంది. సో మరి ఇంకా ఎక్కువ టైం తీసుకోకుండా అందరికీ నమస్కారం. జై తెలంగాణ. మీరందరూ కూడా ఈ ఉదయాన్నే వడ్డీ లేని రుణం చెక్కులు అందుకోవడానికి వచ్చారు. మరి రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత ఆ వడ్డీ లేని రుణం చెక్కులన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. మరి ఈరోజు నిన్న ముఖ్యమంత్రి గారు ఇక్కడ కొడంగల్లో మాట్లాడుతున్నారు. ఏమన్నాడంటే, చీరలు పంపించిన ఓట్లన్నీ నాకే గుద్దుండ్రి అన్నాడు. అంటే నేనేమంటున్నా అంటే, వాస్తవానికి కేసీఆర్ గారు ఉన్నప్పుడు పండుగకు పండుగకు బతుకమ్మకు బతుకమ్మకు చీరలు వచ్చినాయి. రెండు పండుగలు పోయినాయి, వచ్చింది ఒకటే చీర కాదా? రెండు పండుగలకు రావాల్సింది ఒకటే వచ్చింది. పోనీ కేసీఆర్ గారు ఉన్నప్పుడేమో పద్దెనిమిది ఏళ్ళు నిండిన అమ్మాయి నుంచి అత్తకు వచ్చింది, తల్లికి వచ్చింది, కోడలికి వచ్చింది. కానీ ఇప్పుడేమంటున్నారు, ఓన్లీ ఎస్హెచ్జి గ్రూప్ లో ఉన్న వాళ్ళకు మాత్రమే ఇచ్చారు. అంటే మన తెలంగాణ రాష్ట్రంలో అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు బతుకమ్మ దసరా పండుగ అప్పుడు కోటి ముప్పై లక్షల మందికి చీరలు వచ్చేవి. ఇప్పుడు ఎస్హెచ్జి గ్రూప్ లలో ఎందరు ఉన్నారు? నలభై ఆరు లక్షల మంది మాత్రమే ఉన్నారు. అంటే సగం కూడా వస్తలేదు, అంతే కదా. మీ ఇంట్లో ఇప్పుడు అత్త గ్రూప్ లో లేదని అత్తకు వస్తలేదు, బిడ్డ గ్రూప్ లో లేదంటే బిడ్డకు వస్తలేదు. ఆనాడు కోటి ముప్పై లక్షల మందికి ఇస్తే ఇవాళ కేవలం నలభై ఆరు లక్షల మందికి మాత్రమే ఇస్తూ ఉన్నారు. పోనీ అవి రెండు పండుగలు అవన్న రెండు ఇచ్చిండ్రా అంటే ఒకటే ఇచ్చిండ్రు, అది కూడా ఒకటే కలర్ మళ్ళా.
ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి. మన సిద్దిపేట జిల్లా చూసుకుంటే మన సిద్దిపేట జిల్లాలో మూడు లక్షల ఎనభై మూడు వేల మంది ఆడపిల్లలు ఉన్నారు. పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు మూడు లక్షల ఎనభై మూడు వేల మంది ఉంటే ఇస్తున్నది ఎంతమందికి? లక్ష తొంభై తొమ్మిది వేల మందికి ఇస్తున్నారు. అంటే సగం మందికి వస్తున్నాయి, సగం మందికి వస్తాయి. నిజంగా ఇచ్చేది ఉంటే రెండు పండుగలు రెండు బతుకమ్మలు ఇచ్చినా బాగుంది, లేదు అందరికి ఇచ్చినా బాగుంది. అది కొందరికే ఇచ్చుడు, ఒక ఏడాది ఇచ్చి ఒక ఏడాది అయిపోతుంది కదా. దానికి నాకు బుద్ధి ఉంది అంటుడు నేను కొడంగల్. ఇంకా దాన్ని ఏమంటుండు? ఏ సారే విజ్ఞ అంటుండు, చీరిచ్చి సారే విజ్ఞ అంటుండు. అయ్యా రేవంత్ రెడ్డి గారు సారే విట్టుడు అంటే నువ్వు ఇస్తానన్న మహాలక్ష్మి నెలకి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు. మనకు రెండేళ్ళు అయింది. రెండేళ్ళు అంటే ఎంత అవుతుంది? అరవై వేల రూపాయలు. నిజంగా చీరతోని నువ్వు ఇస్తానన్న అరవై వేలు కూడా ఇస్తే అప్పుడు సారా పెట్టినాను. అరవై వేలు ఇచ్చినాక సారా పెట్టినట్టు అయితే తప్ప నువ్వు సగం మంది ఆడవాళ్ళకి ఇచ్చి రెండేళ్ళది ఒకటే ఇచ్చి ఆ ఒక్క చీరకు సారీ పెట్టినా అంటే ఇది ఎవరి చెవులు పువ్వు పెడుతుందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేనా కాదా? చీర ఇచ్చి దాన్ని సారీ అంటుండు. చీర కూడా నువ్వు మహాలక్ష్మి పైసలు కూడా ఇస్తే అది సారీ పెట్టినట్టు అయితే. నువ్వు ఒక బాండ్ పేపర్ రాసిచ్చిండ్రు, ఇంటింటికి బాండ్ పేపర్ పంచిండ్రు, రాగానే నెలకు ఇరవై ఐదు వందలు ప్రతి మహిళకు ఇస్తామన్నారు. మరి ఇరవై నాలుగు నెలలు అంటే అరవై వేల రూపాయలు బాకీ పడ్డట్టే కదా. గవి మరి అందరికీ చీరలు పోనీ వడ్డీ లేని రుణం కూడా మీరు ఆలోచించాలి. వాస్తవానికి మనకు వడ్డీ లేని రుణంలో ఏం చెప్పారమ్మా? బయటకు చెప్తున్నదేంటి, ఇవాళ జరుగుతున్నదేంటి? ఒకసారి మహిళా లోకం కూడా మన గౌరవ కలెక్టర్ గారు.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.